ఆన్లైన్ సెర్చ్ మార్కెట్లో ప్రముఖ టెక్ సంస్థ గూగుల్ ఏకఛత్రాధిపత్యాన్ని తగ్గించేందుకు అగ్రరాజ్యం అమెరికా తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. గూగుల్కు చెందిన క్రోమ్ బ్రౌజర్ను విక్రయించేలా దాని పేరెంట్ సంస్థ ఆల్ఫాబెట్పై ఒత్తిడి తీసుకొచ్చేందుకు అమెరికా యత్నిస్తోంది. గూగుల్ విధానాలను తప్పుబడుతూ ఈ ఆగస్టులో సంచలన తీర్పు ఇచ్చిన కొలంబియా డిస్ట్రిక్ట్ కోర్టు న్యాయమూర్తిని America depart of justice DOJ ఆశ్రయించనుంది. క్రోమ్ను గూగుల్ విక్రయించాలని, కృత్రిమ మేధ, ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ ఆపరేటింగ్ సిస్టమ్కు సంబంధించిన చర్యలను సూచించాలని ఆ న్యాయమూర్తిని డీఓజే కోరనుందని అంతర్జాతీయ మీడియా కథనాలు చెబుతున్నాయి.
సెర్చ్ వ్యాపారంలో గూగుల్ సంస్థ గుత్తాధిపత్యాన్ని తగ్గించేందుకు యత్నిస్తున్న అగ్రరాజ్యం అమెరికా ఆ దిశగా చర్యలను ముమ్మరం చేసింది. ప్రస్తుతం సెర్చ్ వ్యాపార మార్కెట్ను ఏకఛత్రాధిపత్యంతో ఏలుతున్న గూగుల్ దూకుడుకు అడ్డుకట్ట వేసేందుకు యుఎస్ ప్రభుత్వం పావులు కదుపుతోంది. గూగుల్కు చెందిన క్రోమ్ బ్రౌజర్ను విక్రయించేలా పేరెంట్ కంపెనీ ఆల్ఫాబెట్పై ఒత్తిడి తెచ్చేందుకు America department of justice DOJ సిద్ధమైందని బ్లూంబెర్గ్ పత్రిక కథనంలో పేర్కొంది. సెర్చ్ మార్కెట్లో గూగుల్ అక్రమంగా ఏకఛత్రాధిపత్యం సాధించిందని ఈ ఆగస్టులో తీర్పు ఇచ్చిన కొలంబియా డిస్ట్రిక్ట్ కోర్టు న్యాయమూర్తిని డీఓజే కోరనున్నట్లు బ్లూంబెర్గ్ వెల్లడించింది. వచ్చే ఏడాది గూగుల్ కేసుకు సంబంధించి కొలంబియా డిస్ట్రిక్ట్ కోర్టు న్యాయమూర్తి అమిత్ మెహతా తీర్పును వెలువరించనున్నారు. ఈ తీర్పులో గూగుల్కు వ్యాపార విధానాన్ని మార్చుకోవడం లేదా వ్యాపారంలో కొంత భాగాన్ని విక్రయించడం వంటి ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందని అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో క్రోమ్ బ్రౌజర్ను విక్రయించేలా పేరెంట్ కంపెనీ ఆల్ఫాబెట్పై ఒత్తిడి తేవాలని జడ్జిని డీఓజే కోరనున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు కృత్రిమ మేధ, ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ ఆపరేటింగ్ సిస్టమ్కు సంబంధించిన చర్యలను సూచించాలని ఆ న్యాయమూర్తిని కోరనుంది. డేటా లైసెన్సింగ్ అవసరాలపై గూగుల్కు పరిమితులు విధించేలా చూడాలని న్యాయమూర్తిని డీఓజే కోరే అవకాశం ఉందని బ్లూంబెర్గ్ కథనం పేర్కొంది. బ్లూంబెర్గ్ కథనంపై స్పందించేందుకు అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ నిరాకరించింది. అటు గూగుల్ ప్రతినిధి లీ అన్నే ముల్హోలాండ్ మాత్రం ఈ నిర్ణయాన్ని తప్పుపట్టారు. డీఓజే ఓ రాడికల్ అజెండాను ముందుకు తెస్తుందని మండిపడ్డారు. వారి వాదనలు ప్రస్తుత కేసులోని చట్టాల పరిధిని దాటి ఉందని చెప్పారు. వీటి వల్ల వినియోగదారులు నష్టపోయే అవకాశం ఉందని లీ పేర్కొన్నారు. అమెరికాలోని బడా కంపెనీల ఏకఛత్రాధిపత్యానికి గండి కొట్టేందుకు బైడెన్ సర్కారు తీసుకున్న దూకుడు నిర్ణయంగా దీన్ని నిపుణులు అభివర్ణిస్తున్నారు. రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ 2024 ఎన్నికల్లో గెలవడం కూడా ఈ కేసుపై ప్రభావం చూపిస్తుందని అభిప్రాయపడుతున్నారు. ఎన్నికల ప్రచారాల్లో గూగుల్ తన విషయంలో పక్షపాత వైఖరితో వ్యవహరించిందని ట్రంప్ ఆరోపించారు. తర్వాత మరో సందర్భంలో కంపెనీని విచ్ఛిన్నం చేయడం మంచి ఆలోచన కాదా అని ద్వంద్వ వైఖరి అవలంబించారు. శాంసంగ్, యాపిల్ సహా బడా కంపెనీలతో గూగుల్ ఒప్పందాలు చేసుకుందని, తద్వారా ఆయా డివైజ్లలో గూగుల్ సెర్చ్ డిఫాల్ట్గా ఉండేలా వారికి చెల్లింపులు చేసిందని ఆరోపిస్తూ అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ సహా అక్కడి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో కోర్టును ఆశ్రయించాయి. గూగుల్ విధానాలు చట్టవిరుద్ధమని వ్యాజ్యంలో పేర్కొన్నాయి. దీనిపై విచారణ జరిపిన కొలంబియా డిస్ట్రిక్ట్ కోర్టు న్యాయమూర్తి Amit P Mehta online search విషయంలో గుత్తాధిపత్యాన్ని కొనసాగించేందుకు గూగుల్ చట్టవిరుద్ధంగా వ్యవహరించిందని సంచలన తీర్పు ఇచ్చారు. పిటిషనర్లు చేసిన ఆరోపణల్లో వాస్తవం ఉందని తేల్చి చెప్పారు. వచ్చే ఏడాది ఈ కేసుపై మరోసారి విచారణ చేయనున్నారు.